దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న వారందరికీ నా నిండు వందనములు. పోయిన దినాల్లో దేవుని వాక్యాన్ని ఎలా చదవకూడదు అన్న విషయాలను మనము గమనించాము. ఈ వీడియోలో దేవుని వాక్యాన్ని ఎలా పడితే అలా చదివితే వచ్చే నష్టం ఏంటో ఒకసారి గమనిద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది దేవుని వాక్యంని తమ సొంత అభిప్రాయాల కొరకు, అంటే నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, బైబిల్ను ఓపెన్ చేయడం, ప్రభువా నేను పెళ్లి చేసుకుందునా వద్దా, అందులో ఏదో ఒక వచనం కనపడుతుంది, నేను ఏకాంగులను సంసారులుగా చేస్తా, రైట్, ఓహో నన్ను పెళ్లి చేసుకోమంటున్నాడు దేవుడు. అదే సందర్భంలో రాయబడింది, ఎవరికి రాయబడింది, ఏ ఉద్దేశంతో రాయబడింది, అదంతా కాకుండా దాన్ని నా కొరకు తీసుకున్నాను. తర్వాత ఏ అమ్మాయిని చేసుకోమంటారు, పలానా అమ్మాయిని, రైట్, పలానా అమ్మాయి అని నాకు అనిపించింది. తర్వాత ప్రభువా ఆ అమ్మాయి గురించి వారి తండ్రితో మాట్లాడడానికి ఎంతమందిని తీసుకొని వెళ్తావు, దాన్ని కూడా బైబిల్లో ఎతుకుతారు, ఇంతమందిని తీసుకెళ్ళు, ఏదో ఒక వచనం కనబడుతుంది, దాన్ని నాకు అప్లై చేసేసుకుంటా. తర్వాత ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకోమంటావు, పెళ్ళి ఎప్పుడు పెట్టుకోమంటావు, డేట్స్ చూపెట్టండి, ఇందులోనే డేట్స్ కూడా వెతికే వాళ్ళు. అయితే ఇలా చదవడం అన్నది దేవుని ఉద్దేశం కాదు. దేవుడు అందుకు దేవుని వాక్యాన్ని మనకిచ్చలేడు. మరి ఎందుకు ఇచ్చాడు అంటే, దేవుని వాక్యం ఎందుకు ఇచ్చాడంటే, దేవుడు ఒక్కొక్క పుస్తకాన్ని ఒక్కొక్క ఉద్దేశంతో రాయించడం జరిగింది. ఉదాహరణకు నహూము గ్రంథాన్ని తీసుకుంటే, నినేవే ప్రాంతంలో ఉన్నటువంటి అష్షూరు రాజు తన ప్రాంతాన్ని బట్టి గర్విస్తున్నాడని దేవుడు గుర్తెరిగి ఆ ప్రాంతం మీదకి రాబోయే తీర్పును గురించి రాయబడింది. అలా పుస్తకాలన్నింటినీ చూస్తే, యెషయా గ్రంథాన్ని చూస్తే, ఇజ్రాయేలీయులారా మీరు పాపం చేస్తున్నారు, మీకు భవిష్యత్తులో ముప్పు రాబోతుంది. యిర్మీయా గ్రంథాన్ని చూస్తే బబులోన్ రాజు వస్తున్నాడు, జాగ్రత్త, మీరు దేవునికి లోబడండి. ఇలా 5 కాండాలు, పంచకాండాలను చూస్తే ధర్మశాస్త్రం, ఈ భూమి మీద మనుషులు ఏ విధంగా బ్రతకాలి, ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఈ విధంగా బ్రతకండి అని. అలా బైబిల్లో ఉన్న పుస్తకాలన్నీ, ప్రతి పుస్తకం చూస్తే మనకు ఒక్కొక్క ఉద్దేశాన్ని బట్టి దేవుడు రాయడం జరిగింది, రాయించడం జరిగింది. ఉదాహరణకు మత్తయి సువార్త అది యూదుల కొరకు రాయబడింది, యేసు ప్రభుల వారు దేవుడని. మార్కు సువార్త రోమీయులకు రాయబడింది. యోహాను సువార్త దుర్బోధ పుడితే ఆ దుర్బోధను ఖండించడానికి రాయబడింది. అపోస్తుల కార్యములు అపోస్తలులు చేసిన పరిచర్య ఏ విధంగా ఉంది, అలా మనం ఎలా చేయాలన్న ఉద్దేశాలు. ఇలా బైబిల్లో ఉన్న పుస్తకాలన్నింటినీ దేవుడు ఒక్కొక్క ఉద్దేశంతో రాయించడం జరిగింది. మరి ఆ కాలానికి తగ్గట్టు దేవుడు ఒక్కొక్క ఉద్దేశంతో రాయిస్తే మనకేంటి ఉపయోగం? మనకు దేవుడు ఎందుకు రాయించాడు అంటే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే దేవుడు కొన్ని మాటలు రాయించాడు. చూద్దాం వాటిని. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడను. ఓహో, రాయబడిన పుస్తకాలు, లేఖనాలు దేనికంటే మనకు బుద్ధి కలగడానికి రాయించాడంట జీవం కలిగిన దేవుడు. అలానే రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. ఒకటి బుద్ధి కలగడానికి, రెండవది మనకు బోధ కలగడానికి, మనం ఎలా బ్రతకాలి ఈ భూమి మీద అని చెప్పడానికి జీవం కలిగిన దేవుడు ఈ వాక్యాన్ని రాయించాడు. అంతే తప్ప మన వ్యక్తిగతమైన విషయాలను, మనకు అనుకూలమైన విషయాలన్నింటినీ వీటిలో వెతుక్కోవడానికి దేవుడు రాయించలేదు. ఆ రాయించిన దాన్ని మన ఇష్టానుసారంగా మనము అప్లై చేసుకోవడం వలన వచ్చే నష్టం ఏంటి అంటే, పేతురు రాసినటువంటి పత్రిక రెండవ పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాలు చూస్తే, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగు మన సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యా విహీనులను అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేసుకుందురు. ఇక్కడ దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే, వాక్యాన్ని మనకు నచ్చినట్టు దేవుడు రాయించిన విధానంలో అర్థం చేసుకోకపోతే స్వకీయ నాశనం ఉందంట.
ఈ స్వకీయ నాశనము మేబీ ఒకవేళ మనల్ని చివరికి దేవుని రాజ్యానికి చేరకుండా చేస్తుందేమో, దేవుని రాజ్యానికి చేరకుండా ఆటంకపరిచే స్థితికి ఒకవేళ మనల్ని తీసుకెళ్తుందేమో. కాబట్టి వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంతేకాకుండా ప్రియులారా, 17వ వచనం చూస్తే అందులోనే ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు కనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలను తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచిపోకుండా కాచుకొని ఉండుడి. ఇలాంటి ఇష్టానుసారంగా నాకు నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీది, నీకు నచ్చినట్టు నువ్వు అర్థం చేసుకో, నాకు నచ్చినట్టు నేను అర్థం చేసుకుంటా, ఏమొద్దు అని ఒకవేళ మనకు నచ్చినట్టు ఎటు పడితే అటు అర్థం చేసుకుంటే ఒకవేళ ఏం జరుగుతుందంటే తప్పుడు బోధలు పుట్టే అవకాశం ఉంది. ఇప్పటికీ క్రీస్తు సంఘము స్టార్ట్ అయ్యి 2000 సంవత్సరాలు అవుతుంది. ఈ 2000 సంవత్సరాల్లో మనకున్నది ఒకటే బైబిల్, ప్రపంచమంతా పాటించేది ఒకటే బైబిల్. అయితే ఒకటే బైబిలు, ఒకటే విశ్వాసము, ఒకటే వాక్యం. కానీ ఈ వాక్యం పైన బోధలు ఎన్ని తెలుసా? దాదాపు 40,000 బోధలు ఉన్నాయి. ఈ 40,000 బోధలు పుట్టడానికి గల కారణం ఏంటంటే ఇష్టానుసారంగా మనకు నచ్చినట్టు మనం వాక్యాన్ని అర్థం చేసుకుంటూ పోవడం, ఉన్న సత్యాన్ని వదిలిపెట్టి అసత్యాన్ని సత్యమని నమ్మడం వలన దుర్బోధలు పుట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ దుర్బోధలు చివరికి మనల్ని పరలోకాన్ని నుండి తప్పించి నరకానికి తీసుకెళ్ళి దేవుని మహిమను దొంగలించేటట్టుగా ఉండొచ్చు. కాబట్టి వాక్యాన్ని సరిగా ఈరోజు మనమున్న కాలంలో మనం అర్థం చేసుకుంటే మన కిందున్న తరాలు కానీ దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి మనం ఉపయోగపడిన వారం అవుతాం. కాబట్టి వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఆమేన్.